ఎంత చల్లని కనులు శ్రీ రాఘవేంద్రుని కనులు, ఎంత చల్లని కనులు శ్రీ రాఘవేంద్రుని కనులు. జ్ఞాన సుధాంబుజి గ్రోలిన కనులు, ప్రశాంత భావము నిండిన కనులు, ఎంత చల్లని కనులు శ్రీ రాఘవేంద్రుని కనులు. వీణ మధురిమల పోలిన కనులు, వేణులోలు నీ చూసిన కనులు, జ్ఞానమందు వరమోడ్చిన కనులు, భక్తుల కావగ విరిసిన కనులు, ఎంత చల్లని కనులు శ్రీ రాఘవేంద్రుని కనులు. కలలను ఫలముగ చేసిన కనులు, చిరునగవులతో అలసిన కనులు, అకాల మరణము బాపిన కనులు, త్రికాల జ్ఞానము నిండిన కనులు, ఎంత చల్లని కనులు శ్రీ రాఘవేంద్రుని కనులు. దీనుల కోర్కెలు తెలిసిన కనులు, జ్ఞానుల భావములెరిగిన కనులు, అందరి మనసున వెలిగిన కనులు, చూపులలో వరమొసగే కనులు, ఎంత చల్లని కనులు శ్రీ రాఘవేంద్రుని కనులు. జ్ఞాన సుధాంబుజి గ్రోలిన కనులు, ప్రశాంత భావము నిండిన కనులు, ఎంత చల్లని కనులు శ్రీ రాఘవేంద్రుని కనులు.